PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
వైసిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుండి తిరుపతిలో యథేచ్ఛగా ఎన్నారైల భూములు కబ్జా చేస్తున్న వారిని శిక్షించలేకపోతున్నారని, అధికారులు పక్షపాత ధోరణి విడనాడి ఎవరైతే భూములు కోల్పోయారో, అన్యాక్రాంతమైనాయో వారికి న్యాయం చేసే విధంగా పనిచేయాలని, లేకపోతే తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి పోరాటం చేస్తుందని, మాస్టర్ ప్లాన్ల రూపంలో ప్రజల ఆస్తులను కాజేసి సొంత మనుషులకి టీడీఆర్ బాండ్లు జారీ చేసి నిజమైన భూములు కోల్పోయిన వారికి టీడీఆర్ బాండ్లు ఇవ్వలేదని ఈ సందర్భంగా వారు తీవ్రంగా నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమం మున్సిపల్ కార్పొరేషన్ 35వ ward division corporator RC Munikrishna, Tirupati parliament అధికార ప్రతినిధి ఓట్ల సురేంద్ర నాయుడు ఆధ్వర్యంలో వారి కార్యాలయం నందు జరిగినది. ఈ కార్యక్రమంలో మహేష్ యాదవ్, ఆర్పి శ్రీనివాసులు, సుబ్బు యాదవ్, శంకర్, ఎస్వీఎం శ్రీధర్, గంజి సుధాకర్ రెడ్డి, జగ్గా, నాగప్రతాప్ రెడ్డి, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్స్ అని రికార్డ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ స్లోగన్స్.
ఆయన ఇచ్చిన హగ్గులకో ఆశపడి ఓటేసేసారు. ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆ రోజు చెప్పిందో అదే అక్షరాల ఈరోజు జరుగుతూ ఉంది. దానికి నిదర్శనము ఇప్పుడు 5-6 రోజుల నుండి ఈ తిరుపతిలో కానీ చంద్రగిరిలో కానీ ఎక్కడైతే ఎవరైతే ఎన్ఆర్ఐలు ఉన్నారో, అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే సైట్ దగ్గర అలా పోయి చూస్తారు. సైట్లో ఎవరు లేరనుకుంటే చిన్న గోడ కడతారు. గోడ కట్టేప్పుడు ఎవరు రాలేదనుకుంటే ఒక చిన్న షెడ్ వేస్తారు. షెడ్ వేసినా రాలేదనుకుంటే కరెంటు మీటర్ తీసుకొని అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటారు. నివాసం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎవరికో ఒకరికి అమ్మేసి బయట వెళ్ళిపోతున్నారు.
తిరుపతిలో వైకాపా నాయకులు, వైకాపా అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి గారు అంటుంటారు, తిరుపతిలో ఎంత అభివృద్ధి చేశామో, అభివృద్ధి కావాలంటే ఆ అభినయని ఎన్నుకోండి అని వీధి వీధుల్లో వాడవాడల్లో ప్రచారాలు చేసుకుంటున్నాడు. మేము ఒకటే అడుగుతున్నాం అభినయ్ రెడ్డి గారిని సూటుగా, నువ్వు 18 రోడ్లు వేసానంటున్నావు. 18 రోడ్ల కాడికి ఏ రోడ్డు అయినా సెలెక్ట్ చేసుకో. ఆ రోడ్లో ఎంత అవినీతి జరిగిందో, ఎంత భూ కబ్జాలు జరిగిందో మేము ఆధారాలతో కూడా నిరూపిస్తాం.
దారుణం జరుగుతూ ఉందో మనం గమనించాలి. ఈరోజు దీనికి దాదాపు 10 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని యథేచ్ఛగా కబ్జా చేసేసి ఎవరికో ఒకరికి ఎంతో ఒకరికి ఒకంతకు అమ్మేసినామా, వెళ్ళిపోయినామా? అంటే దీన్ని నేనేమంటానంటే, ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకము, ముఖ్యంగా తిరుపతి చంద్రగిరి ప్రజానీకము ఆలోచించుకోవాలా. మన ఆస్తులకు భద్రత ఉండాలి అంటే ఒక్క ఛాన్స్ మాయ నుండి బయట రావాలి. తెలుగుదేశం జనసేన అభ్యర్థులు గెలిపించాలా. మన ఆస్తులు వదిలేసుకోవాలనుకుంటే మళ్ళా కూడా మనం వాళ్ళకు ఓట్లు వేసుకోవచ్చు.
ప్లాట్ల కాడికి వెళితే నాన్ బెయిలబుల్ కేసులు పెడతాం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని సొంత ఓనర్స్ ని, సైట్ ఓనర్స్ ని దబాయిస్తున్నాడు ఒక సిఐ. ఆ సిఐ పెద్ద పెద్ద అధికారులు మేనేజ్ చేస్తున్నారు. ఆర్డీఓ గారే, స్వయంగా జాయింట్ కలెక్టర్ గారే, ఇది వాళ్ళది కంచిరాము అనే వాళ్ళది ఫేకు, మీది ఒరిజినల్ ఇచ్చినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము ఆధారాలతో కూడా వస్తాం. మీ అభినయ్ రెడ్డి, మీ కంచిరాము, ఇంకొక కార్పొరేటర్ తమ్ముడు గణేష్, ఇంకా కొంతమంది దాంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు. మీరు రండి, మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. మీ డాక్యుమెంట్స్ తెండి, మా డాక్యుమెంట్స్ తెస్తారు. 26 సంబంధించిన మనుషులు అందరూ వస్తారు, ఆ డాక్యుమెంట్స్ తెచ్చి చూపిస్తారు. మీది ఒరిజినల్ అయితే మీరు తీసుకోండి. మీరు ఒరిజినల్ అయితే ఎందుకు రౌడీలు పెట్టుకొని చేస్తున్నావు, పోలీసు వాళ్ళు పెట్టుకొని చేసుకుంటున్నావు? అక్కడ ఇంత దౌర్జన్యం ఎక్కడ లేదు. తిరుపతిలో భూ కబ్జాలు ఎక్కువైపోతున్నాయి. కార్పొరేటర్లు కావచ్చు, మీ వైకాపా నాయకులు కావచ్చు, భూ కబ్జాలు చేసేదానికే రోడ్లు వేసుకున్నారు మీరు. హీరో హోండా షోరూమ్ పక్కన కంచి దాము అనే వ్యక్తి, కంచి రాము అనే వ్యక్తి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి 26 ప్లాట్లు ఆక్రమించుకొని దౌర్జన్యంగా.